నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు అన్నదాత సుఖీ పథకం వచ్చేసి మనకు ఈ నెల జూన్ 20 తారీఖున ప్రారంభిస్తామన్నారు, కానీ వాయిదా పడింది. మళ్ళీ తిరిగి ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారనేది వీడియోలో ఒకసారి క్లారిటీ మాట్లాడుకుందామండి. ఎందుకంటే కనుక ఈ pm kisan ఏ రోజైతే ప్రారంభిస్తారో అదే రోజు ఈ అన్నదాత సుఖీ పథకం కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది, అవునా కదా? మరి pm kisan ఒకవేళ డేట్ మారుస్తే కనుక ఖచ్చితంగా అన్నదాత సుఖీ పథకం కూడా డేట్ మారుస్తారు అని చెప్పేసి మనం ఇంతకుముందు కూడా వీడియో చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఈ pm kisan పథకం అనేది ఎప్పుడు మనకు విడుదల చేయడం జరుగుతుంది? 20 విడత మనకు రావాలి, అవునా కదా? ఇప్పుడు వరకు 19 ఇన్స్టాల్మెంట్ అయిపోయింది. ఇప్పుడు 20 ఇన్స్టాల్మెంట్ మనకు రైతుల ఖాతాలో డబ్బులు పడాలి. ఎంత? 2000 రూపాయలు పడాలి. మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 5000 రూపాయలు, టోటల్గా 7000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో పడాలి. కానీ pm kisan అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే కనుక ఈ నెల జూన్ లాస్ట్లో, జూన్ నెలాఖరికల్లా ఈ pm kisan అనేది రిలీజ్ చేస్తామన్నారు. మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది కాబట్టి ఈ నెలాఖరులోపు ఈ pm kisan అనేది ఉండడం జరుగుతుంది, అర్థమైందా? అయితే ఎందుకంటే pm kisan స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది చెప్తాను. అలాగే అన్నదాత సుఖీ పథకం కూడా మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? అసలు యాక్టివేషన్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? వీడియో కింద నేను లింక్ ఇచ్చాను, దాన్ని టచ్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఫస్ట్ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో పూర్తి చూసిన తర్వాత స్టేటస్ అనేది మళ్ళీ తర్వాత చెక్ చేసుకుంటే అర్థమవుతుంది. మీరు మధ్యలో కట్ చేసినా అంటే మళ్ళీ ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది అర్థం కాదు, ఓకేనా? ఇక్కడ మీకు లింక్ టచ్ చేసిన తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుంది. స్క్రీన్ పైన ఇచ్చిన ఒకసారి బాగా చూడండి, ఈ విధంగా మీకు రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంటర్ the registration number అని అడుగుతుంది. అంటే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలిసింటే కనుక టైప్ చేయండి, లేదు మీకు తెలియదంటే కనుక ఏ విధంగా తెలుసుకోవాలని కూడా చెప్తాను. ఇంతకుముందుకు ఎట్లా ఉండేది, ఈకేవైసీ కంటే ముందు స్టేటస్ చెక్ చేసుకోవాలంటే ఈకేవైసీ మనకు pm kisan స్టేటస్ అని కొట్టామంటే కనుక డైరెక్ట్ ఆధార్ నెంబరు క్యాప్చర్ కొట్టి గెట్ ఓటీపీ కొట్టామంటే డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, అంతే కదా? అంటే ఈకేవైసీ అప్డేట్ తీసుకొచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ ఖచ్చితంగా కొట్టాలి, కొడితేనే స్టేటస్ అనేది చూపిస్తుంది. మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియదు, తెలియనప్పుడు ఏ విధంగా తెలుసుకుని దాని స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలో చెప్తాను, ఓకేనా? ఇక్కడ పైన కెనో your registration number ఉంది కదా, దాని మీద టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. అక్కడ మొబైల్ నెంబరు, ఆధార్ నెంబరు చూడండి, బాగా కనిపిస్తుందా? మొబైల్ నెంబర్, ఆధార్ నెంబరు రెండింటిలో ఏదో ఒకటి తీసుకోవచ్చు. నేను ఎగ్జాంపుల్గా మొబైల్ నెంబర్ టైప్ చేసిన.
క్యాప్చర్ కొట్టి గెట్ ఓటీపీ కొట్టినా అంటే ఏ మొబైల్ అయితే నువ్వు ఇస్తున్నావో ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. నువ్వు మొబైల్ ఏదైతే రిజిస్టర్ అయి ఉంటుందో అదే register number mobile number enter చేయాలి. అర్థందా? నీ PM కిసాన్కి ఏదైతే మొబైల్ నెంబర్ రిజిస్టర్ అయి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత నీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కొట్టినావంటే డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. లేదు ఆధార్ నెంబర్ కొడుతున్నావు, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు ఆ ఆధార్ నెంబర్కి ఏదైతే సెల్ నెంబర్ లింక్ ఉంటుందో దానికి ఓటీపీ వస్తుంది. అర్థమైందా? ఈ విధంగా మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి క్యాప్చర్ కొట్టి గెట్ ఓటీపీ కొట్టామంటే కనుక డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. కింద లాస్ట్న చూడండి, రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఓపెన్ అయిందా? ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది కాపీ చేసుకోండి, లేకుంటే పక్కన రాసుకోండి. కాపీ చేసుకొని ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను నేను ఎంటర్ the registration number అని, ఇక్కడే మీరు టైప్ చేయాలి. ఆ నెంబర్ని ఇక్కడ టైప్ చేసినామంటే కనుక క్యాప్చర్ కొట్టాలి. అక్కడ బాక్స్లో ఏది ఉందో అక్కడ క్యాప్చర్ కొట్టి గెట్ ఓటీపీ కొట్టామంటే కనుక డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఓకేనా? అది కూడా ఏమవుతాయి, ఎలిజిబుల్ స్టేటస్ అనేది ఉంది. ఆ ఎలిజిబుల్ స్టేటస్ చెక్ చేసుకోండి. మొత్తం డీటెయిల్స్, ఈకేవైసీ ఎప్పుడు వేసినారు, ఈకేవైసీ స్టేటస్ ఏ విధంగా ఉంది, ఆధార్ సీడింగ్ స్టేటస్ ఏముంది, ల్యాండ్ సీడింగ్ అంటే అని టిక్ మార్క్ ఉన్నాయి అవునా కదా. అట్లా మీకు టిక్ మార్క్ అనేది రావాలి. అప్పుడు స్టేటస్ అనేది మీకు pm kisan అనేది యాక్టివేషన్లో ఉన్నట్టు లెక్క. అర్థమవుతుందా? ఇంకోటి అన్నదాత సుఖీ పథకం కూడా ఇంతకుముందు చాలా సందర్భాలు చెప్పాను, అది కూడా లింక్ ఇచ్చాను, చెక్ చేసుకోండి. అక్కడ ఆధార్ నెంబరు క్యాప్చర్ కొట్టామంటే కనుక గెట్ ఓటీపీ కొట్టామంటే కనుక మీకు డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? లాస్ట్న స్టేటస్లో ఎంఏఓ మండల అగ్రికల్చర్ ఆఫీసర్లో నుంచి అప్రూవల్ అని చెప్పి రావాలి. అర్థమైందా? ఈ విధంగా అన్నదాత సుఖీ పథకం అనేది రావడం జరుగుతుంది. పిఎం కిసాన్కు వచ్చే వాళ్ళకు pm kisan డబ్బులు వస్తాయి, అన్నదాత సుఖీ పథకం వస్తాయి. ఒకవేళ pm kisan డబ్బులు రాని వాళ్ళకు కేవలం అన్నదాత సుఖీ పథకం మాత్రమే రావడం జరుగుతుంది, 5,000 రూపాయలే. ఓకేనా? ఇది మనకు ఈ పథకంలో ఉన్నటువంటి కొంచెం అప్డేట్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలనేది చెక్ చేసుకోండి, యాక్టివేషన్లో ఉందా లేదా అనేది. ఓకేనా? ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.